అప్పుడే చెట్టు నుండి తెంపుకొచ్చింది.
రఘునాథ్ అంట ఇదే. హాయ్ రఘునాథ్ గారు అని చెప్పి.
హాయ్, ఏంటి అక్క ఇది? రఘునాథ్ గారు, ఇది టమాటో చారు బ్రో. టమాటో చారులోకి కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ ఇందులో పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు. ఇవి చాలా బాగుంటుంది మరుగుతుంటే వేస్తే. ఎల్లిపాయలు అప్పుడే దంచి వేసుకోవాలి.
ఎండుమిర్చి.
హాయ్ అండి అందరికీ. డిఎస్ గారు,
పెట్టు. చెప్పు.
ఆయిల్ హీట్ ఎక్కుతుంది ఫ్రెండ్స్. హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పోపు వేసుకుంటున్నాను. కొన్ని ఎండుమిర్చి, జీలకర్ర, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకున్నా. కొత్తిమీర మరిగేటప్పుడు వేస్తాను. చారు తాలింపు వేసాక పచ్చిమిర్చి కూడా అప్పుడే వేస్తాను.
ఇలా పచ్చిమిర్చి తర్వాత వేసుకుంటాను. ఎండుమిర్చి వేగిన తర్వాత ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కచ్చా కచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు రసం పోసిన తర్వాత డైరెక్ట్గా వేసుకుంటాను. కొంచెం పోపులకైతే కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా చేసుకోవడం వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఈ పసుపు వేగిన తర్వాత ఈ రసం మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటో రసాన్ని ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి సరిపడేంత సాల్ట్,